రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో తొలిసారి ఒక టీవీ ఇంటర్వ్యూలో పాల్గొన్న రేవంత్ రెడ్డి గారిని చూసిన తర్వాత, తెలంగాణ ముఖ్యమంత్రి గారిని చూసిన తర్వాత తెలంగాణ ప్రజలు మాత్రం అనుకో ఉంటారు ఏమని, అరే ఒక ముఖ్యమంత్రిగా ఇంత చెత్త ఇంటర్వ్యూలు మనం ఎక్కడా చూసి ఉండము అని. ఎందుకని? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు, ఒక ఇంటర్వ్యూలో తన అంతరంగాన్ని ఆవిష్కరిస్తున్నారు అంటే తనకు అధికారాన్ని కట్టబెట్టినటువంటి ఆ తెలంగాణ ప్రజల ఆకాంక్షలు నెరవేర్చడం కోసం ఏ విధంగా పని చేయబోతున్నారు, ఆ వాళ్ళ ఆశయాలు నెరవేర్చడం కోసం తన దగ్గర ఉన్న ప్రణాళికలు ఏంటో, నెక్స్ట్ 5 సంవత్సరాల్లో తెలంగాణను ఎక్కడ చూడాలనుకుంటున్నారు, నెక్స్ట్ 5 సంవత్సరాల్లో తెలంగాణ తాగునీరు, సాగునీరు, వ్యవసాయం, విద్యుత్, మిగిలిన డెవలప్మెంట్స్, ఆ అన్ని కార్యక్రమాలను ఎంతవరకు ముందుకు తీసుకెళ్ళగలుగుతారో, తనకున్నటువంటి ఆర్థిక పరిమితులు ఏంటి, ఆర్థిక పరిస్థితి ఏంటి, ఈ అన్ని విషయాలను ఆవిష్కరిస్తారు అని చెప్పి ఎవరైనా అనుకుంటారు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఇంటర్వ్యూ ఇస్తే. కానీ అదంతా ఎకిలి నవ్వులకు, అదంతా కూడా సో ఫేస్బుక్లోనో లేకుంటే ఎక్కడ ఇన్స్టా రీల్స్లోనో చేసుకుని ఏమైనా మీమ్స్ అంటారు, ఎక్కడ చేసుకుంటారు నాకు తెలియదు, కానీ ఆ సోషల్ మీడియాలో మీమ్స్ లాగా అట్లా మీమ్స్ లాగా చేసుకుని ఏదో చెత్త చెదారానికి, సెటైర్లు వేసుకోవడానికి, పక్క రాష్ట్ర ముఖ్యమంత్రిని విమర్శించడానికి, పక్క రాష్ట్ర ప్రభుత్వం మీద కమెంట్ చేయడానికి, తన పాత ఏమంటారు తన మాజీ బాసు ప్రస్తుత బాసు కూడా మనసులో ఉన్నటువంటి వ్యక్తులను పొగడడానికి, అండ్ ఆ ఎదురుగా కూర్చున్న ఆయన మీద వినయం చూపించడానికి. ఆ ఇంటర్వ్యూ విజువల్ చూడండి తెలంగాణ సమాజం ఒకసారి. ఇంటర్వ్యూ చేసి ఆయన బాస్ లెక్కన కూర్చొని ఉంటే ఈడంత మన ముందు అన్నట్లు, ఈయనేమో కూర్చోడు, అలా కూర్చోవడం హుందాగా అనిపించుకుంది. ఇద్దరు అలాగా ఉంటే హుందాగా అవుతుంది. అటు సైడ్ ఆయన ఏమో అహంకారంతో ఇట్లా కూర్చొని ఉంటే ఇటు సైడ్ ఏమో ఇట్లా కూర్చొని, నువ్వు అట్లా కాదు, నువ్వు చేస్తావులే నువ్వు చేస్తావులే అని అటు సైడ్ ఆయన సీఎంను ఉద్దేశించి నువ్వు నువ్వు అంటూ ఉంటే, ఇటు సైడ్ ఏమో సార్ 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 అని చెప్పి ఉండడం. ఇక్కడ నుంచి మొదలెడితే అది ఆ ఇంటర్వ్యూ ఒక ముఖ్యమంత్రి ఇది అట్లా ఉంటుందా? అట్లా ఒక ఇంటర్వ్యూ కేసీఆర్ గారు ఆసుపత్రిలో ఉంటే రాహుల్ గాంధీ చెప్పాడు కాబట్టి పోయినా అన్నారు, సరే బాగానే ఉంది. అక్కడికి పోయి మా అనుకుంటావు కదా నువ్వు నిలబడి కేసీఆర్ దగ్గర నిలబడి నువ్వు అనుకుంటావు కదా బిడ్డ, అప్పుడు నువ్వు బెడ్ మీద ఉన్నావు, నేను ముఖ్యమంత్రి బిడ్డ అని అనుకున్నావు కదా అని చెప్పి ఆ ఇంటర్వ్యూ చేశానంటే అట్లని కాదు, సరే మనసులో ఏదో ఒకటి లేకుండా ఉంటుంది, అలా ఆ మనసులో ఏదో ఒకటి లేకుండా ఉంటుందా? అటు సైడ్ ఆయన ఒక ముఖ్యమంత్రి బెడ్ మీద ఉంటే అక్కడికి పోయి బిడ్డ నువ్వు బెడ్ మీద ఉన్నావు, నేను ముఖ్యమంత్రినయ్యా అని చెప్పి అనుకునేకపోయారు అక్కడికి. ఆ దెప్పికి పడవడానికే పోయే ఉంటావులే అని చెప్పి ఆయన అంటే ఈయన అట్లని కాదు అని నవ్వడం, ఇటువంటివే.
పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి మీద. ఆయన తెలంగాణ సీఎం ఇంటికి వచ్చి పరామర్శించి పోతాడు, వాళ్ళు వాళ్ళు ఒకటే. అరే కనీసం 10 నిమిషాలైనా తాను ఇచ్చినటువంటి 6 గ్యారంటీలను ఏ విధంగా వాళ్ళ ప్రభుత్వం అమలు చేయబోతోందో, ఉమ్మడిగా వాళ్ళ అంత పెద్ద ఇంటర్వ్యూలో కనీసం వాళ్ళ ఆ ప్రభుత్వంలోని మంత్రుల గురించి కానీ ఆ పార్టీ నాయకుల గురించి కానీ ఒక్కసారి కూడా ఉచ్చరించిన పాపాన్ని కూడా పోలే. అందరం కలిసికట్టుగా పనిచేస్తామని కానీ ఇంకొకటి కానీ ఎక్కడే కూడా అటువంటివి. ఆ 6 గ్యారెంటీలు ఎట్లా ఎగ్జిక్యూట్ చేస్తారో, ఎప్పుడు ఎగ్జిక్యూట్ చేస్తారో, మొత్తం ఎంత టైం పట్టొచ్చు, ఇటువంటివి ఏమీ లేకుండా ఎకిలి నవ్వులు అటు సైడ్ అని ఎకిలి నవ్వులు, ఇటు సైడ్ అని వినయంగా సమాధానాలు, అంతా సోషల్ మీడియాలో పెట్టుకోవడం కోసం పనికొస్తాయి అవి సెటైర్ లాంటివి. అట్లా చేశారు, ఇట్లా చేశారు అని చూస్తారు. ఏంటి ఇదంతా? ఎంతసేపు నా అటు సైడ్ ఆయన జగన్ను తిట్టించాలి, వైఎస్ఆర్ని తిట్టించాలి, చంద్రబాబును పొగిడించాలి, దీనికోసం ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఇంటర్వ్యూ ఇచ్చేదే. మన తెలంగాణ సమాజం కాదు, మనకు అనిపించింది ఒక సీఎంగా ఇదేం చెత్త ఇంటర్వ్యూ రా బాబు అని. ఇదేం చెత్త ఇంటర్వ్యూ, ఏదో మధ్యలో అప్పుడో ఇప్పుడో కాసింత ఏదో సెటైర్ తోడైతే ఓకే మాట్లాడేటప్పుడు. ఓన్లీ సెటైర్ కోసం ఒక ముఖ్యమంత్రి ఇంటర్వ్యూ ఇస్తే ఓన్లీ పక్క రాష్ట్రాల్లోనే విమర్శించాలి, కేసీఆర్ మీద సెటైర్లు వేయాలి, తనను తాను ప్రొజెక్ట్ చేసుకోవాలి, మా మాజీ బాసు నేను పొగుడుకోవాలి, నా ఎదురుకు కూర్చున్న బాసు సమానమైన వ్యక్తి దగ్గర వినయం ప్రదర్శించాలి, ఈ వీటి కోసమే ఇంటర్వ్యూలు ఇస్తారా? <laughs> గొప్ప వాళ్ళే.